ఈ మహిమంతా దేవుడే చేస్తాడు సార్, దేవుడే చేస్తాడు.
ఎవరు ఏసై చేస్తాడా?
అవును, అంత సృష్టికర్త ఒక్కడు సార్.
మరి ఏసై నమ్మనప్పుడు అమ్మా, ఏసై నమ్మనప్పుడు మరి వాళ్ళని ఎలా బతికించాడు ఏసయ్య? అసలు ఏసైనే వాళ్ళు ఒప్పుకోరు. ఆ ముసలమ్మ ఏసైకి ఎవరో, ఏసై ఎవరో తెలియదు ఆ ముసలమ్మకి, ఆయన చచ్చి బతికింది.
ఒప్పుకున్నాను సార్. సార్ చెడు వాళ్ళ మీద ఉంటుంది, మంచి వాళ్ళ మీద ఉంటుంది సార్. ఆయన కృప ఎవరిని పోగొట్టుకోలేను.
కాబట్టి అమ్మ జీవితంలో కొన్ని యాదృచ్ఛికమైన సంఘటనలు జరుగుతాయి.
ఇప్పుడు సార్ డాక్టర్ ఏమన్నాడు తెలుసా, మీ పిల్లల అదృష్టం అమ్మ అన్నాడు సార్ నన్ను. అయితే కాకపోతే
కాదు కాదమ్మా, నేను చెప్పేది అమ్మా, మన జీవితంలో అనుకోని సంఘటనలు కొన్ని జరుగుతాయి. అవన్నీ కూడా దేవుడికి ముడిపెట్టే.
సార్ మీకు ఎంత చెప్పినా నమ్మలేదు సార్. కారు అంత బరువు ఉంటుందని నేను అనుకోలేదు. ఎప్పుడు మామూలుగా వెళ్తుంటే చూసేదాన్ని.
అమ్మ కారు
ఆ భయం భయం కారు వెళ్ళేదాకా ఆగుతున్నాను సార్. ఇప్పుడైతే నేను మీరు నమ్మండి నమ్మకపోండి.
నీకు నీకు అమ్మ నేను ఒక్క నిమిషం చెప్తా. నేను మొన్న నా కారు పెద్ద కారు తెలుసు కదా, సుమో కారు లాంటిది.
సార్ తెలుసు.
ఆ కారు టైరు నా కాలు మించి వెళ్ళిపోయింది.
చూడు మరి
ఏమవ్వాలి నా కాలు ఏమవ్వాలి?
అంతే. దేవుడు కాపుదల ఉంది సార్, మీకు కాపుదల ఉంది దేవుడు, అందుకే ఏం కాల
అదే అసలు మీ అమాయకత్వం అమ్మా అది. నీకు కాదు కాదు ఒక్క నిమిషం నేను చెప్పేదినమ్మా, మీకు అదే తెలీదు అమాయకత్వాలు.
సార్.
మీరు మీ రెండు కాళ్ళు కారు కింద, అమ్మ ఒక నిమిషం నన్ను చెప్పని.
ఇవన్నీ ఎవరు ఇస్తున్నారు సార్? గాలి, నీరు ఇవన్నీ మనకి ఎవరు ఇస్తున్నారు సార్?
కాదు కాదమ్మా ఒక నిమిషం విను, ఒక నిమిషం విను. మీ పాదం తీసుకెళ్లి కారు కింద పెట్టినా ఏం కాదమ్మా. ఎందుకంటే కొత్త ఇప్పుడు రేడియల్ టైర్స్ అంటారు వీటిని.
ఏం కాదు
ఈ రేడియల్ టైర్ ఏంటంటే ఎలా మనం మించి రేడియల్ టైర్ వెళ్ళిపోయినా కానీ మన కాలుకేం కాదు, కొంచెం మంట పుట్టుద్ది అంతే, కాలు కూడా ఏమీ కాదు.
సార్.
అలానే ఇప్పుడు మిమ్మల్ని గుద్దింది అన్నారు, అయితే మీ అదృష్టం ఏంటంటే గుద్దినప్పుడు ఏంటంటే తలెళ్ళి నేలకు తగులుతుంది. అలా తగలనంత మటుకు మనిషికి అమ్మా అమ్మా ఆ గుద్దే పొజిషన్ లో ఒక్కొక్కసారి మనిషి ఎంత స్పీడ్ గుద్దినా కానీ కొన్ని కొన్ని సందర్భాలు పోతాడు, కొన్ని సందర్భాల్లో చిన్న గుద్దినా చనిపోతాడు.
అసలు ఎగిరి పడిపోతా, ఎగిరి పడిపోయాను.
ఎందుకయ్యా రీజన్ అంటే తల నేలకి తగలనంత మటుకు నువ్వు బతుకుతావు, చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి.
సార్
తల గనక నేలకు తగిలిందంటే ఖచ్చితంగా చచ్చిపోతాడు వాడు. వాడు బైక్తో గుద్దినా చచ్చిపోతాడు. మా ఫ్రెండ్ 30 కిలోమీటర్ల వేగంతో బైక్తో గుద్ది ఒక అతను చచ్చిపోయాడు.
చూడు సార్.
అదంతా టైం అమ్మా, అంతే టైం. మన టైం వస్తే మనం వెళ్ళిపోవాలి.
సార్ సార్ నేను ఒకటి చెప్తానండి సార్,
ఏసై రక్షించాడు, ఇంకొకటి రక్షించాడు, వాళ్ళకేం పని పాట లేదమ్మా.
అండి ప్లీజ్ అండి, ఏంటండి ఏమండి
కాదమ్మా, ప్రపంచంలో 800 కోట్ల మంది జనాభా ఉన్నారు. వీళ్ళు ఏసై వీళ్ళందరినీ చూస్తుంటాడు, ఎప్పుడు పోతాడు ఎప్పుడు చచ్చిపోతాడు అని చెప్పి చూస్తా ఉంటాడు ఆయన పొద్దున్న భూతార్థం వేసుకొని.
సరే ఉండండి గోపి గారండి, మీరు మీ దేవుళ్ళని మేము తిట్టలేదు, మీ పిచ్చి అంత పచ్చిగా మేము తిట్టలేదు.
నేను దేవుడి గురించి ఇక్కడ అమ్మ నేను దేవుడి గురించి మాట్లాడాల, యాదృచ్ఛికంగా జరిగే సంఘటనలకి దేవుడికి ముడిపెట్టద్దని చెప్తున్నా అంతే.
అదే గోపి గారు, నేను దాని గురించి కూడా అడుగుతున్నానండి, మిమ్మల్ని తిట్టట్లేదు కదా మీ బూతులు, మీరు కూడా నార్మల్గానే మాట్లాడండి.
కాదు కాదమ్మా, నేను మీకు అర్థమయ్యే రీతిగా చెప్తున్నా, యాదృచ్ఛికంగా జరిగే సంఘటనలకి దేవుడికి సంబంధం లేదు, ఇది నా స్టేట్మెంట్.
సరే కాదు
అది
ఏం గోపి గారు మీకు చెప్పలేకపోతున్నాను నేనైతే.
లేదమ్మా, మీరు ఒక నిజం గ్రహించండి. నేను చెప్పింది అబద్ధం అయితే మీరు కొట్టి చూసుకోండి. నేను చెప్పినవన్నీ కూడా గూగుల్లో ఉంటాయి, నేను అబద్ధం చెప్పాల, సాక్ష్యాలు కూడా ఉంటాయి. ఆ వీడియో పేరు చెప్తే మీరు చూసుకుంటారా? మరి నేను చెప్పింది ఎలా ఆ 9 మంది బతికారని చెప్పి కాటికాపరి చెప్పనా? మరి దాని టైటిల్ కూడా చెప్తాను మీకు.
గోపి గారు అంటే ఒకటి చెప్పనా, నమ్మకం అనేది ఒకటి ఉండాలి. నమ్మకం లేనప్పుడు ముందుకు వెళ్ళలేదు.
అమ్మ, దేవుడి మీద నమ్మకం ఉండాలి తప్పితే అదే నిజమని నమ్మకూడదు అంటున్నాను నేను. గుర్తుపెట్టుకో, దేవుడు అంటే నమ్మకం ఉండాలి, ఓకే. అదే నిజమని మనం నమ్మకూడదు. నమ్మకం నిజం. ఇప్పుడు నమ్మకానికి నిజానికి చాలా తేడా ఉంది. నమ్మకం అంటే ఏంటి? అది అవ్వచ్చు కాకపోవచ్చు. నిజం అంటే ఏంటి? ఖచ్చితంగా జరుగుతుంది అది. ఇప్పుడు మీ అమ్మాయి అయింది, మీకు బిడ్డ, అది నిజం.
అదేలేండి.
అర్థమైందా? ఎందుకంటే మీ బిడ్డ కాబట్టి. అలా దేవుడు అంటే మీ నమ్మకం. అట్లా నమ్మకానికి నిజానికి తేడా ఉంటుంది కానమ్మా, గుర్తుపెట్టుకొని జీవితంలో చాలా యాదృచ్ఛికమైన సంఘటనలు జరుగుతాయి.
ఇప్పుడు అవును,
అవన్నీ దేవుడితో దయచేసి ముడిపెట్టద్దమ్మా.
నేనేమంటలేదు గోపి గారండి, గోపి గారండి, మీ దేవుళ్ళు మేము అంత పచ్చిగా తిట్టట్లేదు కదా, మీరు కూడా తిట్టద్దు అంటున్నామండి. అది ఏం లేదు. ఇంకా
తిట్టడం అంటే మరి అమ్మ మీరు కాదమ్మా మాట చెప్పాల్సింది, ఏసు వచ్చి చెప్పాలి నాకు.
యేసయ్య వచ్చి చెప్పాలంటారా?
ఏసై వచ్చి అరే బాబు నువ్వు నన్ను ఎందుకు తిడుతున్నావు, నేను చేసిన తప్పిందని అడగాలి నన్ను ఆయన.
యేసయ్య అడగడండి, సమయం వచ్చింది, ఒక సమయం అనేది ప్రతి మనందరికీ.
మరి ఇంకేమమ్మా ఆయనకి ఇప్పుడు నేను ఒక మాట చెబుతాను, వింటావా తల్లి? ఒకటే ఒక మాట చెబుతాను నీకు ఫైనల్ గా.
చెప్పండి సార్, చెప్పండి.
నువ్వు దేవుణ్ణి విశ్వసించు, ఓకేనా? దేవుడి డ్యూటీ ఏంది? ఎవడు తప్పు చేస్తే వాడిని శిక్షించే డ్యూటీ దేవుడిది, నీది కాదు.
అవును,
అర్థమైందా? నీ డ్యూటీ ఏంటి? నువ్వు దేవుణ్ణి విశ్వసించడం మాత్రమే.
నిన్నేం శిక్షించట్లేదు కదా.
దేవుడి డ్యూటీ ఏంది? ఎవడైతే తప్పు చేస్తారో వాడిని శిక్షించడం. ఆయన డ్యూటీ నువ్వు చేయొద్దు. నువ్వు ఇప్పుడు దేవుడు వచ్చి తప్పు చేశాడనుకో, దేవుడు వచ్చి నన్ను అడగాలి, నన్ను శిక్షించాలి.
ఇప్పుడు ఏమండి ఇంకోటి చెప్పనా, పాస్టర్లో మంచి వాళ్ళు ఉండలేదు, కొంతమంది విశ్వాసంలో మంచి వాళ్ళు లేదు. దేవుడు అంటే మనకి వచ్చాయని మన దగ్గర మాట్లాడతామని చెప్పుకుంటారు.
అసలు బైబిలే ఫేక్ అమ్మా, బైబిలే ఫేక్ అమ్మా. నేను చెప్తే బైబిలే ఫేక్, అదంతా అబద్ధం. అసలు పుస్తకం బైబిల్ అనేది ఒక ఫేక్ పుస్తకం. మీరు మొత్తం చదవండి, ఫస్ట్ నుంచి చివరి దాకా చదవండి, మీరు దాంట్లో నిజమే ఉందో చెప్పండి నాకు. చదవండి, బైబిల్ చదవండి.
చదువుతా ఉంటారు అదే.
గుడ్డిగా మనం ఏది నమ్మకూడదు. అట్లా మీరు చదవండి అమ్మా, మీరు బైబిల్ అంతా చదివి తెలుసుకోండి. నేను చాలా ఆడియోస్ పెట్టాను బైబిల్లో ఇది ఉంది ఇది ఉందని చెప్పి. మరి అవన్నీ ఎందుకు ఉన్నాయి? యేసే స్వయంగా మందు తాగాడు బైబిల్లో, ఆయన మందు తయారు చేశాడు. అవన్నీ రెఫరెన్స్లు కూడా ఇచ్చాను, మీకు కావాలని ఇప్పుడు కూడా చెప్తాను ఆ రెఫరెన్స్లన్నీ.
సార్ అంటే కాదు సార్, ఆయన దేవుడు కాదు, అందరూ నమ్మలేదు సార్.
కాదమ్మా, ఇప్పుడు
ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు సార్, కొంత లక్షల మందే నమ్మినారు ఆయన్ని.
ఇప్పుడు పుట్టపర్తి సాయిబాబా ఐడియా ఉన్నాడమ్మా మీకు?
సార్
పుట్టపర్తి సాయిబాబా పేరు ఎప్పుడైనా విన్నారా?
విన్నాను సార్.
మరి ఇప్పుడు కూడా ఆయన దేవుడిగా అంగీకరి నమ్మే వాళ్ళు ఎంతమందిని చూపించమంటారా? నేను కూడా నాలుగు కాషాయ బట్టలు ధరించి ఒక 2 కోట్లు ఖర్చు పెట్టుకుని నేను కూడా దేవుణ్ణి అయిపోతా మార్కెట్లో.
అదే సార్, వీళ్ళ గురించి
ఒక 100 మంది శిష్యులు ఉద్యోగానికి పెట్టుకొని, 100 మంది శిష్యులు ఉద్యోగాన్ని పెట్టుకొని జిల్లాకు ఒకరిని పంపించి ఒక నెలకు 1 కోటి రూపాయలు ఖర్చు పెడితే నేను కూడా స్వామీజీను దేవుణ్ణి అయిపోతా ఒక సంవత్సరానికి.
మీరేంటంటే దేవుడి మీద టార్గెట్ పెట్టుకున్నారు.
ఏమ్మా
మీరు మీ అంతా దేవుడు మిమ్మల్ని బయట ఎత్తే తప్ప ఇంక మీరు బయటకు రాలేదు సార్.
దేవుడికి ఏం పని పాట లేదమ్మా, నా బోటోడి దగ్గరికి వచ్చి నన్ను భయపెట్టాలంటే <laughs> అది అమాయకత్వం అయితే దేవుడిది.
దేవుడు అలా నిన్నెవరు భయపడతారు? ఎందుకు భయపడతారు?
లేదమ్మా, మీరు కూడా ఒక్కసారి కూర్చొని ఆలోచించుకోండి అమ్మా. మనం కష్టపడి పని చేసుకుంటున్నాం, మనం తింటున్నాం, కష్టపడి తింటున్నాం. మనకు రోగం వస్తే డాక్టర్ దగ్గరికి, మీరు జ్వరం వస్తే ప్రార్థన చేసుకుంటారా, హాస్పిటల్కి వెళ్తారా?
చాలా వరకు సార్ నాకు షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది, అన్నీ ఉన్నాయి. నేను హాస్పిటల్కి వెళ్ళను సార్, మందులు వాడను.
షుగర్ కూడా మందులు వాడరా?
నేను అస్సలు వాడట్లేదు సార్. ఎప్పుడన్నా సగం టాబ్లెట్ వేస్తాను, నమ్మండి నమ్మకపోండి,
షుగర్ ఉన్నా కానీ మీరు ట్యాబ్లెట్లు వాడరా?
అస్సలు వాడట్లేదు సార్. నిజం సార్, మీరు నమ్మండి నమ్మకపోండి, వాస్తవం చెప్తున్నాను.
మరి షుగర్ పెరగదా మీకు?
లేదు సార్, ఎప్పుడు వెళ్ళినా ఏంటంటే నార్మల్గానే ఉంటుంది సార్. చెకప్ చేసుకుంటున్నాను ఒక్కోసారి, ఎందుకంటే
కాదమ్మా, మీకు ఎంత ఉంది షుగర్ చెప్పండి. మీరు తినకముందు ఎంత ఉంది, తిన్న తర్వాత ఎంత ఉంది?
షుగర్ 140 సార్, 250 ఉంటుంది సార్, 300 అట్లా దాటిపోద్ది.
తినకముందా?
అప్పుడు 250 అంత ఉంటుంది సార్.
కాదమ్మా, తినకముందు ఎంత ఉందని అడుగుతున్నాను.
మళ్ళీ కొంచెం ఎక్కువే ఉండేది సార్ అప్పుడు, కానీ ఇప్పుడు ఉండట్లేదు సార్. తినకముందు కాదు, ఒక్కసారి సాయంత్రం చేసుకుంటాం కదా సార్, తినకముందు తిన్నది కాదు.
కాదు కాదమ్మా, షుగర్ టెస్ట్ అనేది ఉదయం పరగడుపునివ్వాలి, మళ్ళీ తిన్న గంటన్నరకి ఇవ్వాలి.
అవును ఇచ్చేదాన్ని సార్ ఇదివరకు, కానీ ఇప్పుడు ఇవ్వట్లే. ఇప్పుడు మామూలుగా ఒకసారి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు చెకప్ చేస్తారు, కొంచెం తీసి అదేదో గుచ్చి తీస్తారు కదా.
అమ్మ, నీ బోటోళ్ళు ఇలానే దేవుణ్ణి నమ్ముకుని కిడ్నీలు పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. షుగర్ వలన కిడ్నీలు పోగొట్టుకున్నాడు ఒక అతను, అతని పేరు యేసు.
పెరిగిద్ది కదా సార్, షుగర్ పెరిగితే కళ్ళు తిరుగుతాయి, అంతా బాగోదు కదా సార్.
కాదమ్మా, షుగర్ పెరిగినంత ఏ సింటమ్స్ కనపడవు నీకు. మీరు అక్కడే చాలా పొరపాటు పడ్డారు. మా నాన్నగారి షుగర్ ఉండేది, షుగర్ 400 500 వచ్చినా తెలీదు, ఎటువంటి సిమ్టమ్స్ కనపడవు, డైరెక్ట్ కోమాలోకి వెళ్ళిపోవటమే.
సార్
ఇంకా
అదేలే సార్. ఏమో సార్,
కోమాలోకి వెళ్ళిన తర్వాత యేసు రక్షిస్తాడు, యెహోవా రక్షిస్తాడు పొరపాటు. రక్షించేది డాక్టర్లు మాత్రమే.
నాకు వచ్చి కూడా 10 సంవత్సరాలు ఏమవుతుంది సార్.
చెక్ చేసుకోమ్మా. నాకు చాలా మంది ఇట్లానే షుగర్ వచ్చి ట్యాబ్లెట్లు వేసుకో.
వెళ్తాను సార్, చెక్ చేసుకుంటాను మధ్య మధ్యలో ఏమైనా బాగోపోతే.
ఇనమ్మా నా అనుభవం చెప్తా ఇనమ్మా. మా చుట్టాలు అతను ఒక అతను షుగర్ వచ్చినా సరే ట్యాబ్లెట్లు వాడకపోతే ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది.
అదేలే సార్.
మాకు తెలిసిన అతను షుగర్ వచ్చి ట్యాబ్లెట్లు వాడకపోతే కిడ్నీలు చెడిపోయినాయి.
ఏరోలోనా చూపించుకోండి అమ్మా, మీరు హాస్పిటల్ చూపించుకోండి, ప్రార్థన చేసుకోండి అంటారు కానీ.
ప్రార్థనతో షుగరు బీపీలు తగ్గితే మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్లు మొత్తం అప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది షుగర్ ఉందమ్మా. అంటే భారతదేశంలో ఉంది ఎక్కువ పర్సంటేజ్, 30% ఎంతో ఉంది.
అవును, తిండి వల్లే సార్, వల్లే.
మరి అందరం కనుక ప్రార్థన చేస్తూ కూర్చుంటే షుగర్ టాబ్లెట్లు వాడాల్సిన పని ఉండదు కదా.
అది విశ్వాసం సార్. మన విశ్వాసమే మనం స్వస్థపరచని చెప్తాడు దేవుడు.
మరి అమ్మా, ఉన్న పాస్టర్లలో 100కి 80 మందికి షుగరు, బీపీ రెండు ఉన్నాయి.
ఉంటాయి కదా సార్.
మరి వాళ్ళు కంపల్సరీ టాబ్లెట్లు వాడుతున్నారు కదా
సార్ మీరు అనేది అట్లా కాదు సార్, ఎందుకంటే ఎన్ని ఉన్నా మనం బ్రతుకుతున్నామా లేదా. కొంతమంది అయితే ఇక అవి అయిపోతే మనుషులే కాదు సార్.
అందుకే అమ్మా మీరు ఇట్లాంటి గుడ్డి విశ్వాసాలు మానుకోండి దయచేసి. చక్కగా డాక్టర్ చెప్పినట్టు నడుచుకోండి, మీ జీవితాన్ని బాగుపరచుకోండి. రేపు పొద్దున కిడ్నీయో గుండె ఏదైనా పాడైపోయిన తర్వాత అయ్యో అంతా జరిగిపోయింది అనుకుంటే ఎవడు అది పోయిన జీవితాన్ని వెనక్కి తేలేడు.
నేను కిడ్నీ ఫస్ట్ కూడా చేసుకున్నాను సార్ మొన్న నడుము నొప్పి వస్తున్నప్పుడు. మధ్య మధ్యన జరుగుతూనే ఉంటాయి, చూపించుకుంటానే ఉంటాను నేను.
చెప్పి చెక్ చేయించుకోండి అమ్మా. అంతేగాని దేవుడి మీద భారం, ఇప్పుడు మీరు దేవుడి మీద భారం వేశారనుకో,
చేసుకున్నాను, ఏం లేదన్నారు అసలు, ఏం లేదు బలహీనంగా ఉన్నాను అన్నారు, తినమన్నారు బాగా. అది
అందుకేనమ్మా ఇవన్నీ మూఢనమ్మకాలు మానే శుభ్రంగా డాక్టర్ని ఫాలో అవ్వండి, డాక్టర్ చెప్పినట్టు వినండి అమ్మ. కాదమ్మా, నిజంగా దేవుడు అంత గొప్పడైతే 1500 మంది పాస్టర్లు చనిపోయారు కరోనా వచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లో. మరి ఎందుకు చనిపోయారమ్మా?
సార్ అది టైం వచ్చినప్పుడు అందరూ వెళ్ళిపోవాల్సిందే. కాకపోతే మన నీతి మన చెడు రెండు వెనకాల వస్తాయి.
మరి ఇంకా కాదమ్మా, టైం వచ్చినప్పుడు మనం వెళ్ళేటప్పుడు దేవుణ్ణి నమ్ముకోవడం దేనికి ఇంకా?
అక్కడ మనం చెప్పుకోవాలి సార్ సమాధానం. దేవుడిని ఆశ్రయిస్తే, ఎందుకంటే మనల్ని దేవుడు చేశాడు కాబట్టి ఆయనతో బతికి ఉన్నంతకాలం ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలంతే
ఆయన దగ్గరికి వెళ్ళాలమ్మా, కాదనట్లేదు.
సార్.
నువ్వు ప్రార్థన చేస్తే నీకు రోగం తగ్గుద్ది, ప్రార్థన చేస్తే నీకు ఇవన్నీ తగ్గుతాయి అన్నప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు కరోనా తగ్గాలి కదా. మరి 1500 మంది పాస్టర్లు ఎందుకు చనిపోయారు కరోనా టైంలో? ప్రార్థన వాళ్ళు ఎవరు ప్రార్థనలు చేయలేదా?
టైం అది సార్, టైం అది.
మరి టైం ఉన్నప్పుడు ఇంక దేవుణ్ణి నమ్ముకోవడం. నేను అదే చెప్తున్నా, ఇప్పుడు నీ కిడ్నీలు చెడిపోవాలో నీకు ఏదో రోగం రావాలో రాసి పెట్టింది అనుకో, మరి యేసుని నమ్ముకుంటే ఇప్పుడు నీకు రావాలి అన్నప్పుడు వస్తుంది అది.
అంటే
మరి యేసుని నమ్ముకుంటే నీకు రావాలన్నప్పుడు వచ్చినప్పుడు ఇంక యేసుని నమ్ముకోవటం ఎందుకు అంటున్నాను? నా పాయింట్ అర్థం చేసుకోండి మీరు.
మేము చాలా వరకు ఆయన కార్యాలు మేము చూసాం సార్. లేకపోతే నేను మా తమ్ముడిని అట్లా అనిందాన్ని ఇలా మారానంటే మీరే అర్థం చేసుకోండి సార్. నేను అంత భయంకరంగా మాట్లాడేదాన్ని, ఎప్పుడు కూడా భయం లేకుండా.
అమ్మ చిన్నప్పుడు మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడమ్మా, మీకు ఐడియా చెప్తా నేనండి. అతను ఒక అమ్మాయిని రోజు వేధించేవాడు, లవ్ చేయి లవ్ చేయి అని చెప్పి. ఒకసారి చెప్పుతో కొట్టింది, ఒకసారి పోలీస్ స్టేషన్లో పెట్టించింది.
సార్.
వాళ్ళ నాన్న కాలేజీకి వచ్చి కొట్టాడు. తర్వాత కట్ చేసే సంవత్సరానికి ఆ అమ్మాయి వాడిని గాఢంగా లవ్ చేసుకుని వాళ్ళిద్దరు లేచిపోయారు.
సార్.
అర్థమైందమ్మా నేను చెప్పింది?
అవును సార్, అర్థమైంది.
మీరు దేన్ని అసహించుకుంటారు అదే మీ దగ్గర అవుతుంది. అలా కూడా ఆ అమ్మాయి వాడిని అసహించుకుని అసహించుకుని వాడి మీద ఇష్టం పుట్టి వాళ్ళిద్దరు ప్రేమించుకొని వెళ్ళిపోయారు, లేచి వెళ్ళిపోయారు. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగే సంఘటనలు.
సరే సార్.
నీ పరిస్థితి కూడా అదే, నువ్వు అసహించుకున్నావు అసహించుకున్నావు, అది యాదృచ్ఛికంగా నువ్వు కనెక్ట్ అయిపోయావు అలా అసహించుకొని. అలా అందరు నీలాగా కనెక్ట్ అవ్వాలంటే అవ్వరు మళ్ళీ, అది గుర్తుపెట్టుకోమ్మా.
ఎంతోమంది ప్రజలు మారారులే సార్ దేవుళ్ళలోకి, తెలుసుకున్నారు, వచ్చారు, దేవుడి దగ్గరే ఉంటున్నారు. ఇప్పుడు అది మనం మార్చినా అది అవ్వదు సార్. కాకపోతే మీరు పడే ప్రయాస అంతా వ్యర్థమే.
సార్, ఏమనుకోవద్దు. ఎందుకంటే దేవుడు తెలియందే అది వాళ్ళు తెలుసుకుంటేనే వస్తారు. ఎంతమంది చెప్పినా రారు సార్. అది ఎందుకంటే నాకు బొట్టు అది.
సర్లే అమ్మా, మీరు ఒక పని చేయండి అమ్మా, ఒక్కసారి మీకు ఎక్కడ యేసు కనపడితే నాకు వచ్చి కనపడవచ్చు, నాకు కరుణాకర్ గారికి కనపడితే చాలమ్మా.
నువ్వు కూడా సార్ ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో, దేవుణ్ణి ఒంటరిగా ఉండి ప్రార్థన చేసుకుని దేవుణ్ణి అడుగు, నాతో మాట్లాడయ్యా, నాకు కనపడయ్యా అని చక్కటి స్వరంతో ఆయన మాట్లాడతారు.
ప్రార్థన ఏమని నేను అడిగింది అది ప్రార్థన చేసి అడిగానమ్మా. మీ తండ్రి గారి పేరేందని అడిగా. బాబు మీరు ఎవరికి పుట్టారు, మీ తండ్రి గారి పేరు చెప్పండి అయ్యా అన్న. ఇంత మటుకు యేసు కనపడలేదు నాకు, యేసు కనపడి చెప్పలేదు ఎవరు వాళ్ళ తండ్రి ఎవరు అనేది.
సార్ ఎవరి దేవుడికి ఆ తండ్రి పేర్లు తెలియకుండా ఉంటాయి. మనం అన్ని తీస్తే అన్నీ వస్తాయి సార్. ఇవన్నీ ఎందుకు కానీ మనకి నేను చెప్పింది నేను సార్, దేవుడి గురించి ఎందుకు బూతులు మాట్లాడుతూ నార్మల్గా మాట్లాడు.
అయ్యో లేదమ్మా, నేను మాట్లాడలేదు, బైబిల్లో ఉన్నదే చెప్పాను అంటున్నాను నేను.
ఇప్పుడు హిందూ గ్రంథాల్లో కూడా వాళ్ళ తండ్రి పేరు మనకు తెలియదు.
సరే అమ్మా, ఇన్ని మాటలు మాట్లాడి యేసు తండ్రి ఎవరు అమ్మా, యేసు తండ్రి ఎవరో చెప్పండి. మీరు ఇన్ని మాటలు మాట్లాడారు,
అయ్యో సార్ మళ్ళీ నోటికి వస్తారు సార్ అవన్నీ దేవుడు
మీరు చెప్పండి అమ్మా. ఇప్పుడు నా డౌట్ క్లారిఫై చేయాలి. ప్రార్థనలో పెట్టండి రాత్రికి మీరు. రాత్రికి మీరు ప్రార్థనలో పెట్టి యేసు తండ్రి ఎవరు అని చెప్పి,
సార్ కాదు ఓపిక కళ్ళు తెరువు తండ్రి, అసలు ముందుగా తండ్రి అని ప్రార్థనలు పెట్టాలి ముందు.
కాదమ్మా, యేసు తండ్రి ఎవరని మీరు ప్రార్థనలో పెట్టి నాకు ఆయన పేరు చెప్పండి, తెలుసుకుంటాను నేను.
మీ కళ్ళు తెరిస్తే మీరే అర్థం చేసుకుంటారు సార్, తండ్రి ఎవరో తల్లి ఎవరో అన్నీ తెలిసిపోద్ది మీకే సార్.
అమ్మా అమ్మా మీ అమ్మగారి పేరు మీ నాన్నగారి పేరు నేను అర్థం చేసుకోరమ్మా, మీరు చెప్తే తెలుస్తుంది నాకు, నేను అర్థం చేసుకోనమ్మా.
సార్ మాటలు సార్ వాళ్ళ
ఇప్పుడు మా నాన్నగారి పేరు అడిగారు అనుకో, ఏమ్మా మా నాన్నగారి పేరు అర్థం చేసుకో అన్నాను అనుకో, అది కొంచెం తేడాగా ఉంటది. లేదమ్మా మా నాన్నగారి పేరు ఇది అని చెప్పారు అనుకో, కరెక్ట్ గా ఉంటది.
సార్
అవునా?
మీరు ఇంకా మీరు ఇట్లా మాట్లాడితే నేను ఇంకా ఏం చెప్పలేను సార్. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆ దేవతలకు కూడా తల్లిదండ్రుల పేర్లు తెలీదు. మనమేమో ఈ దేవుడు ఎందుకు తెలుసు సార్ చెప్పండి?
ఎవరు తెలియదమ్మా, ఎందుకు తెలీదు?
ప్రతి దేవుడికి ఉన్నారు కదా తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు చెప్పండి. కొన్ని రాముడు తల్లిదండ్రుల పేరు చెప్పండి సార్.
ఎవరమ్మా?
రాముడు తల్లిదండ్రుల పేరు చెప్పండి.
రాముడా? రాముడు తల్లిదండ్రులు ఎవరో తెలియదమ్మా మీకు?
నాకు తెలియదు కదా సార్, చెప్పండి సార్,
ఇంకేం చెప్తావమ్మా?
చెప్పండి సార్. మరి
మీరు అసలు నిజంగా రామాయణాలు ఇవన్నీ చదివి ఉంటే మీరు మతం మారేవాళ్ళు కాదు.
అంటే మీరు చెప్పొచ్చు కదా సార్, ఇప్పుడు చదివేవాళ్ళే కదా సార్.
రాముడు, దశరథుడు, కౌసల్య, సుమిత్ర, కైకేయి నలుగురు కుమారులు పుట్టారు వాళ్ళకి. రాముడు కౌసల్యకు పుట్టాడు.
సీతాదేవి తల్లి తండ్రి
సీతాదేవి తల్లిదండ్రులు లేదమ్మా, ఆమె భూమిలోంచి అవతరించింది, ఆమె భూమాత, ఆమె పుట్టుక లేదు.
ఇది కరెక్టే. లక్ష్మణుడు తల్లి తండ్రి
సుమిత్ర,
సుమిత్ర తండ్రి.
తండ్రి దశరథుడు. అట్లా అమ్మా ఇప్పుడు
మరి వీళ్ళిద్దరు అన్నదమ్ములు కాదంటారు కదా సార్, ఇద్దరు సొంత అన్నదమ్ములు కాదంటారుగా.
అవునమ్మా, లక్ష్మణుడు రాముడు సొంత అన్నదమ్ములు కాదు.
కౌశల్య పుత్రుడు రాముడు. అలా వాళ్ళిద్దరు కజిన్స్ అన్నమాట. సొంత కాదమ్మా, సొంతం కాకపోయినా ఎంత అనుబంధం గట్టిగా ఉంటుందో మీరు చూడండి.
సార్
రామాయణం చూసి మనం నేర్చుకోవాలమ్మా, తండ్రి కొడుకులు ఎలా ఉండాలి, భార్య భర్త.
మళ్ళీ కాదు సార్, ఆశ్రమం సార్.
అమ్మా అమ్మా ఇను రామాయణం మనం ఏం నేర్చుకోవాలంటే మన కుటుంబం ఎలా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి. రాముడు లక్ష్మణుడి నుంచి భర్త దశరథుడు వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలని చెప్పిందే రామాయణం.
సార్ అక్కడ ఎక్కడ కలిసినట్టు లేరు కదా సార్. రామాయణం ఆదర్శంగా తీసుకోమంటున్నారు, ఎక్కడ వాళ్ళు కలిసింది లేదు కదా సార్. పాపం నిండు అయినప్పుడు అడుగుకి వెళ్ళిపోయింది, అక్కడ కట్టింది ఆ సీతాదేవిని అక్కడ పంపించేశాడు లక్ష్మణుని.
ఎవరు అమ్మా? వాళ్ళది అవతారవాదం అమ్మా. అవతారవాదం అంటే ఏంటి? మనుషులు ఎలా కష్టాలు పడాలి, ఎలా కష్టాలను ఎదుర్కోవాలి అనే దాని నుంచి చెప్పడానికి వచ్చారు వాళ్ళు.
నాకు అర్థం సార్, నాకు తెలిసే కొంచెం సార్ వచ్చారండి. మళ్ళీ అప్పుడేమో కొడుకులతోనే ఆయన యుద్ధం చేస్తూ ఉంటాడు.
లేదమ్మా, అది యాక్చువల్గా ఒక నిమిషం నన్ను చెప్పని, అది వాల్మీకి రాసిన రామాయణం లేదమ్మా, పట్టాభిషేకంతోనే ఎండ్ అయిపోయింది వాల్మీకి రాసిన రామాయణంలో.
కొడుకులే చేస్తారు దేవుడే కదా.
అది చేర్చబడింది ప్రత్యక్షం అని చెప్పి చాలా మంది చెప్తుంటారు. అది ఎంతమంది నిజమో నాకు తెలియదు.
అప్పుడు ఇంకోటి సార్, మళ్ళీ ఏమో ఆ తల్లి
అది వాల్మీకి రామాయణం రాసింది మాత్రం పట్టాభిషేకంతోనే రామాయణం అయిపోతుంది, క్లోజ్ అంతే.
భూదేవి తల్లి అప్పుడు ఎంతది ఇంకా వెళ్ళదు ఇంకా సీతమ్మ భూదేవి తల్లి లోపల
లేదమ్మా, అదంతా అసలు అదంతా లేదు, రామాయణంలో లేదు, వాల్మీకి రామాయణంలో లేదు.
అదే ఆహా తల్లి తీసేసుకోవడం ఇక వాళ్ళిద్దరు అక్కడ కాపురం చేసింది లేదు, కలిసింది లేదు, సంబంధం ఇచ్చేసారు
లేదమ్మా, లేదు లేదు, అదంతా అది కల్పితమో ప్రత్యక్షమో లేకపోతే ఇంకేదో హనుమంతుడు చెప్పిందని కూడా చెప్తుంటారు. అదే దానికైతే ఆధారం ఏమీ లేదు.
అసలు హనుమంతుడు కూడా ఏదో కష్టపడి చేస్తారు కానీ అక్కడికి కూడా నమ్మకం లేదు.
అది లేదమ్మా, అదే నేను అదే చెప్తున్నాను నేను మీకు.
ఎవరో మాటలేని భార్యను వదిలేసుకున్నాడు. దేవుడు తెలుసు కదా భార్య పతివ్రత కాదు.
అబ్బే అబ్బే తప్పమ్మా, నేను అదేనమ్మా చెప్తుంది. వాల్మీకి రామాయణం చదవండి, అందుకే దాంట్లో అంతా కూడా ఆయన పట్టాభిషేకం అయిపోగానే క్లోజ్ అయిపోతుంది రామాయణం. ఇంకా 3 భాగాలు ఉంటాయమ్మా దాంట్లో. శ్రీమద్ రామాయణం అని చెప్పి ఒకటో భాగం, రెండో భాగం, 3 భాగాలు ఉంటాయి.
అదేలే సార్.
లాస్ట్ భాగం ఏంటంటే ఇద్దరు ఉత్తరాఖండములు, ఆయన పట్టాభిషేకంతో క్లోజ్ అయిపోతుంది. ఆయనకి తర్వాత పిల్లలు పుడతాం, లవకుశులు పుడతాం, ఇదంతా రామాయణంలో ఉండదు.
అదే కొడుకులతోనే యుద్ధం చేస్తాడనమాట అతను.
అది రామాయణంలో ఉండదని చెప్తున్నాను. అదంతా కూడా
తెలీదు, కొడుకులతో యుద్ధం చేస్తున్నాననే తెలీదు, దేవుడైతే తెలియాలి కదా అన్న ఒక ఆలోచన వస్తుంది మధ్య మధ్య నాకైతే.
కాదు కాదమ్మా, అది తప్పు, అది తప్పు. ఆయన పూర్తిగా ఆయన అవతారం చాలించేదాకా కూడా ఆయన దేవుడు అని చెప్పి ఆయనకు తెలియదు. అదంతా అసలు చదవాలమ్మా, మళ్ళీ చాలా లోతుగా ఉంటుంది అది. అదిలే అమ్మా, సరే తల్లి, నేను కొంచెం బయటికి వెళ్ళాలి, మళ్ళీ మాట్లాడదాంలే.
పర్వాలేదు సార్, పర్వాలేదు ఇంకా.
సరేనమ్మా.